వరదం గరుడాద్రీశం శ్రీనిధిం కరుణానిధిం శరణ్యం శరణం యామి ప్రహ్లాద వరదం హరిం. శ్రీభూమి యస్య దేవ్యాः సకల మునివరాः కింకరాः రక్ష్యమంతం సృష్ట్యాధ్యా శిల్పిలీలా సకలజ విబుధా పుత్ర పౌత్రాదయోపి వైకుంఠం నామధామ స్తుతి ఉపనిషదः శాసనం శాస్త్రవర్తः సోయం శ్రీ వైకుంఠనాథ శ్రియమతిశైని వైష్ణవీం వో దదాతు. గురుభ్యः తద్గురుభ్యశ్చ నమో వాగమధీమహే వృణీమహే చ తత్రాద్యో దంపతి జగతాంపతి. ఈరోజు నవరాత్రి మహోత్సవ కాలంలో స్వామివారు ఉభయదేవి వారు శ్రీదేవి భూదేవి సమేత అమృతవల్లి నాయికా సమేత శ్రీ ప్రహ్లాద స్వామివారి సన్నిధిలో నవరాత్రి మహోత్సవంలో మొట్టమొదటి దినమైన ఈరోజు స్వామివారు ఈ యొక్క అద్దాల మంటపాన్ని జీర్ణోద్ధారణం జరిపి వర్తమాన పీఠాధిపతి 46వ పీఠాధిపతి వారు శ్రీవంశగోప శ్రీ రంగనాథ యతీంద్ర మహాదేశిక వారి యొక్క దివ్య ఆజ్ఞానుసారంగా ఈ యొక్క సప్తది మహోత్సవాన్ని పురస్కరించి స్వామివారి యొక్క వైభవంగా ఈ యొక్క జీర్ణోద్ధారం చేసి అద్దాల మండపం ఈరోజు ఉద్ఘాటనమైంది. ఈ యొక్క అద్దాల మండపానికి దాదాపు 20 లక్షలు ఖర్చు స్వామివారు జీర్ణోద్ధారణం చేసి ఈ యొక్క మహత్వమైన కైంకర్యం అహోబిల మఠం పీఠాధిపతి వారి యొక్క శ్రీ సన్నిధి శిష్యుల ప్రథమ వారైన శ్రీకార్యం స్వామి వారు, శ్రీ దేవనావిలాపం సారనాథ స్వామి, శ్రీకార్యం పద్మనాభాచార్య స్వామి వారి యొక్క భ్రాతులు, వారి యొక్క మిత్రులతో ఈ యొక్క జీర్ణోద్ధారణ కైంకర్యం జరిగినది. స్వామివారి యొక్క అధ్యక్షతన ఈ యొక్క వైభవం జరపాలని ఉండినది. స్వామివారి యొక్క అనవాయితీ కార్యంలో ఈ యొక్క నవరాత్రి మహోత్సవంలో స్వామివారికి కొలువు ఉండాలని చెప్పి ఉద్దేశంతో ఈరోజు స్వామివారిని ఇక్కడ విచ్చేసినారు. దీంట్లో అహోబిల మఠం పీఠాధిపతి వారు ఆదివంశ యతీంద్ర మహాదేశిక వారి యొక్క జయంతి మహోత్సవంలో ఈ యొక్క అద్దాల మండపం ఉద్ఘాటనం జరగడం చాలా ఆహ్లాదకరం. ఇటువంటి వైభవంలో ఉభయ దేవిమాలతో శ్రీ ప్రహ్లాద వరద స్వామి వారు అమృతవల్లి అమ్మవారితో ఈ యొక్క జీర్ణోద్ధారణం జరిగిన అద్దాల మండపంలో కొలువుండి భక్తుల్ని అనుగ్రహిస్తున్నారు కనుక ఆ స్వామివారి పరమ ప్రహ్లాద వరదు అమృతవల్లి వారి యొక్క అమ్మవారి అనుగ్రహంతో వర్తమాన పీఠాధిపతి శ్రీవంశ శ్రీ రంగనాథ మహాదేశిక వారి యొక్క పరిపూర్ణ ఆశీస్తో ఈ యొక్క మహత్పూర్వమైన అద్దాల మంటపం ఉద్ఘాటనం జరిగినది. దీన్ని ప్రత్యక్షంగా పరోక్షంగా స్వామివారిని సేవించుకుంటే వారి అందరికీ సంతాన సంపదం లక్ష్మీ ఆయు ఆరోగ్య పూర్వికం శ్రీ నృసింహ పదధ్వంతో గద్యా అత్యంత వైభవాలు. శ్రీమద్ ఆదివంశ మహాదేశికాయ నమః. శ్రీమదే శ్రీమంఠ శ్రీ రంగనాథేంద్ర మహాదేశికాయ నమః.